మీ జీవితంలో శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువుల్ని శాశ్వతంగా మీ జీవితంలో నుంచి తీసివేయటం కోసం ఒక నిమ్మకాయ మీద మీ శత్రువు పేరును రాసి ఈ యొక్క మంత్రాన్ని చదువుతూ, ఆ మంత్రంలో మీ శత్రువు పేరు పెట్టి ఈ యొక్క మంత్రాన్ని చదువుతూ 108 మేకులను ఆ యొక్క నిమ్మకాయకి మీరు కొట్టినట్లయితే మీ శత్రువులు ఎవరైనా సరే, ఎంత బలవంతుడైనా సరే, ఎంత ధనికుడైనా సరే, ఎంత గొప్పవాడైనా సరే, ఎక్కడ ఉన్న వ్యక్తి అక్కడే కుప్ప కూలిపోయి మంచానికి అంకితం అయిపోవాలి. ఏం జరిగిందో తెలియని పరిస్థితుల్లో ఎంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా సరే, ఎంతమంది వైద్యుల దగ్గరికి వెళ్ళినా సరే అంతు చిక్కని రోగంతో అతను మంచానికి అంకితం అయిపోతాడు. వేలు వేలు డబ్బు ఖర్చు పెట్టుకుని సర్వం కోల్పోవడం అనేది జరిగింది అన్నమాట. అటువంటి ఒక పవర్ఫుల్ గల ఒక బ్లాక్ మ్యాజిక్ అంటే ఒక చేతబడి ప్రయోగం అన్నమాట ఇది. ఇది ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి అనే దాని గురించి మీకు నేను పూర్తిగా తెలియజేస్తాను. అయితే మీరు చేయవలసింది ఏంటంటే, ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు మీరు చేయకపోయినా పర్వాలేదు, లేకపోతే మీరు తెలుసుకోవాలనుకున్నా లేకపోతే చూడాలనుకున్నా వీడియో అనేది పూర్తిగా చూడండి, ఒక క్లారిటీ అనేది వచ్చింది. అంతేగాని మీరు వీడియో స్కిప్ చేశారంటే మధ్యలో ఏదన్నా ఇంపార్టెంట్ మాటలు మిస్ అయ్యారంటే ఆ ప్రయోగం అనేది ఏ విధంగా చేయాలో తెలియక తర్వాత మీరు మేము చేశామండి, మాకు ఫలితం ఫలించలేదు అని మళ్ళీ కామెంట్ రూపంలో పెట్టడం అనేది మీరు జరిగిద్ది. కాబట్టి వీడియో అనేది పూర్తిగా చూడండి. ఒక వ్యక్తిని మనం సర్వనాశనం చేయాలనే ఆలోచన మనకి ఎప్పుడు వచ్చిందంటే అతని వల్ల మనం మన కుటుంబం కానీ మీరు కానీ ఆస్తిపూర్వకంగానే డబ్బు పూర్వకంగానే లేకపోతే ఏదో ఒక పరంగా శత్రుత్వం పెంచుకున్నప్పుడు అతను మీ కుటుంబాన్ని రోడ్డు మీదకి లాగటం కానీ, లేకపోతే మీ కుటుంబంలో అతని వల్ల ఎవరికైనా ప్రాణహాని జరగటం కానీ, లేదా ఏదో ఆస్తి నష్టం డబ్బు నష్టం జరగటం కానీ, లేకపోతే మీరు ఎక్కడైనా సరే ఉద్యోగం చేసే కాడ కానీ వ్యాపారం చేసే ఎక్కడైనా సరే అతని వల్ల మీకు ప్రాణహాని ఉంది, అతను నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాడు, టార్చర్ చేస్తున్నాడు, అతను టార్చర్ మేము భరించలేకపోతున్నాము అని బాధలో ఉన్నప్పుడు ఆ వ్యక్తికి అతన్ని ఏదో ఒకటి చేసేసేయాలి, అతన్ని ఏదో గందరగోళం చేసేయాలి, నా జోలికి రాకుండా అని కోపంతో వచ్చే ఆలోచనల మాట ఇటువంటివన్నీ. అప్పుడు అతను ఏం చేస్తాడంటే అతను ఏదో ఒకటి చేసేయాలని తెలిసిన వ్యక్తుల ద్వారా మాంత్రికుల తాంత్రికుల దగ్గరికి వెళ్ళి పలానా వ్యక్తికి ఈ రకంగా ఉండాలి, పలానా వ్యక్తికి ఈ రకంగా చేయాలని చేయటం అనేది జరిగింది అన్నమాట. ఇవి చాలా డేంజరస్ ప్రయోగాలు. వీటిని చేతబడి అంటే మనం ఇంగ్లీష్లో బ్లాక్ మ్యాజిక్ అంటాం, తెలుగులో చేతబడి అంటాం. అసలు చేతబడి ద్వారా ఒక వ్యక్తి చనిపోవటం అనేది నిజమేనా అంటే నిజమేనండి. ఎందుకంటే నా చిన్నతనంలో నాకు బాగా ఊహ టైం అంటే 10, 11 సంవత్సరాల వయసులో మా మేనత్త ఒక ఆమె ఉండేది అన్నమాట. అలా వయసు ఆమె వయసులోనే ఉంది అప్పుడు, పెళ్ళయింది, ఒక పిల్లోడు ఉన్నాడు, వయసులోనే ఉంది, ఒక 25, 26 సంవత్సరాల వయసులో ఉంది.
ఆమెకి వాళ్ళ ఇంటి పక్కన ఒకళ్ళు స్థలం కాడ అంటే వాళ్ళకి మా మేనత్తకి మా ఇంటి వెనక పక్కన ఉన్న వాళ్ళకి గొడవ జరిగింది. స్థలం దగ్గర అంటే సరిహద్దుల కాడ చిన్న గొడవ ఒకటి జరిగింది అన్నమాట. ఆ గొడవ జరిగినప్పుడు ఏం జరిగిందంటే ఆ అవతల వ్యక్తి మా మేనత్త మీద కక్ష పెంచుకొని ఈమెని ఏదో ఒకటి చేసేయాలని అతను కరెక్ట్గా 11 రోజుల్లో ఆమె చనిపోయే విధంగా చేశాడు. అప్పుడు దాకా ఆమె తిరుగుతున్న మనిషి కరెక్ట్గా 3 రోజులకెల్లా గుండెల్లో నొప్పి రావడం జరిగింది. ఆ మనిషికి గుండెల్లో సూది పెట్టి గుచ్చినట్టుగా, కడుపులో పొడుస్తున్నట్లుగా. ఎందుకంటే ఆమె చెబుతుండేది మాకు, అంటే నాకు ఊహామాట. తర్వాత దాని గురించి పూర్తిగా నేను మా అమ్మ వాళ్ళ ద్వారా తెలుసుకున్నాను. కానీ అప్పుడు నాకు ఊహామాట, ఆమె మంచాన పడిపోయింది. కరెక్ట్గా 3 రోజుల తర్వాత పడిపోయి కడుపులో ఎవరు గుచ్చుతున్నట్లుగా, గుండెల్లో ఎవరు ఇటు గుచ్చుతున్నట్లుగా అటువంటి బాధతో ఆమె కరెక్ట్గా 11 రోజులకెల్లా ఆమె చనిపోవడం అనేది జరిగిందన్నమాట. ఆమె చనిపోయిన తర్వాత ఆ స్థలం అనేది వాళ్ళు బాగు చేస్తూ ఉండగా, అంటే శుభ్రం చేస్తున్నప్పుడు అక్కడ ఆ ఈశాన్య మూలలో ఒక మూట దొరికిందంట వాళ్ళకి. అంటే దానిలో బొమ్మ, నిమ్మకాయల బొమ్మకాయలు అన్నీ పెట్టేసి వీళ్ళ స్థలంలోని పాతి పెట్టారు. దాన్ని వీళ్ళ స్థలంలోని పాతి పెట్టారు. అప్పుడు అవన్నీ తీసేసి పారవేశారు. తర్వాత అప్పుడు తెలిసిందన్నమాట ఆమెకి ఈ విధంగా చేతబడి చేశారని సంగతి అప్పుడు తెలిసిందన్నమాట. తెలిసినా మనం ఏం చేయలేం కదండి, ఎందుకంటే ఎవరు చేశారనేది మనకి తెలుసు, కానీ వాళ్ళని మనం ఏం చేయలేం కదా. ఎవరి కర్మ వాళ్ళు అనుభవిస్తారు అనుకున్నారు. అతను కూడా రోడ్డు యాక్సిడెంట్లో చనిపోవడం జరిగిపోయింది. చిన్న వ్యక్తి రోడ్డు యాక్సిడెంట్లో చనిపోవడం అనేది జరిగిపోయింది అనమాట. ఇట్లానే చేతబడులు అనేవి ఉన్నాయి, కానీ వాటిని ఎట్లా పడితే అట్లా చేయరు. ఈరోజు నేను చెప్పే ప్రయోగం ఏంటంటే శత్రువు ప్రాణాలు పోయే ప్రయోగం ఏం కాదు. కాకపోతే ఏంటంటే ఆ ప్రయోగం ద్వారా అతను మంచానికి అంకితం అయిపోతాడు అనమాట. మంచానికి అంకితం అయిపోయి తినేది తినకుండా, ముట్టేది ముట్టకుండా అనారోగ్యంతో కొన్నాళ్ళ దాకా ఇట్లా బాధపడి కొన్నాళ్ళ తర్వాత అతను అనారోగ్యాన్ని పూర్తిగా క్షీణించిన తర్వాత అతను స్వర్గస్థులు అవ్వడం అనేది జరిగింది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల ఒక బ్లాక్ మ్యాజిక్తో కూడిన ప్రయోగం అన్నమాట ఇది. అయితే ఈ యొక్క ప్రయోగం అనేది ఎవరు చేయాలని అనుకుంటున్నారో వాళ్ళు ఎవరైనా సరే చిన్న చిన్న సమస్యలకి ఇటువంటి ప్రయోగాలు అనేవి చేయొద్దు. ఇటువంటి ప్రయోగాలు చేయాలంటేనే ఎదుటి వ్యక్తి వల్ల మీరు ఎంతో నష్టపోయి ఉన్నప్పుడు, ఆ నష్టాన్ని మీరు భరించలేకపోతున్నప్పుడు అప్పుడు చేయాలి. అంతేగాని చిన్న చిన్న సమస్యలు అయితే ఇటువంటి మీరు చేయవలసిన అవసరం అయితే లేదు. అయితే మీరు చేయవలసింది ఏంటంటే మీరు ఒక వస్త్రం తీసుకోండి, ఒక నల్లని వస్త్రం తీసుకోండి. నల్లని వస్త్రం తీసుకుని నల్లని వస్త్రంతో మన బొమ్మ తయారు చేయండి. బొమ్మ అంటే తెలుసు కదా, మన సిలువు గుర్తు ఏ విధంగా అయితే మనం వేస్తామో ఆ విధంగా ఒక కర్ర పెట్టండి. ఒక కర్ర పెట్టేసి దానికి సిలువు గుర్తులాగా ఇంకో కర్ర పెట్టేసి దానికి మీరు గుడ్డను చుట్టినా సరే అది బొమ్మలాగా తయారైపోయింది అన్నమాట. అది బొమ్మలాగా తయారైపోయింది. ఒక నల్లని వస్త్రాన్ని తీసుకొని బొమ్మ తయారు చేసుకోండి. చేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే నేలపైన స్టార్ ఆకారంలో నల్ల మినుములతో మీరు స్టార్ ఆకారంతో ఒక గుర్తు వేయాలి. స్టార్ వేసిన తర్వాత అక్కడ ఏం చేస్తారంటే ఆ స్టార్ మధ్యలో ఈ యొక్క బొమ్మను పెట్టండి.
ఈ యొక్క బొమ్మను పెట్టేసి అక్కడ ఒక మట్టి ప్రమిదతో దీపారాధన చేసి, ఏ నూనె అయినా పర్వాలేదు, దీపారాధన చేయండి. చేసిన తర్వాత 2 కడ్డీలు వెలిగించండి. కడ్డీలు వెలిగించి పక్కన పెట్టండి. పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే మీరు ఇప్పుడు ఒక నిమ్మకాయని తీసుకోండి. నిమ్మకాయ అనేది మంచి నిమ్మకాయ తీసుకోండి, కొద్దిగా పెద్దగా ఉండే నిమ్మకాయ తీసుకోండి. ఎందుకంటే దానికి మనం మంత్రం ద్వారా మేకులు అనేది గుచ్చవలసి ఉంటుంది. అందుకని కొద్దిగా పెద్ద నిమ్మకాయని తీసుకోండి. తీసుకున్న తర్వాత ఏం చేస్తారు, ఆ నిమ్మకాయ మీద మీ యొక్క శత్రు పేరు రాయండి. పూర్తి పేరు రాసిన తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే సాంబ్రాణి దూప స్టిక్లు ఉంటాయి కదా, ఆ స్టిక్ కూడా వెలిగించి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే మీరు 108 మేకులు తీసుకోండి. 108 మేకులు తీసుకొని ప్రతి మేకుకి ఒక మంత్రం, అదే మంత్రాన్ని ఇప్పుడు నేను మేకు తీసుకున్నాను, మంత్రం చదివాను, ఆ నిమ్మకాయ గుచ్చాను. మేకు తీసుకున్నాను, మంత్రం చదివాను, ఆ నిమ్మకాయ గుచ్చాను. ఈ విధంగా 108 సార్లు మంత్రం చదవాలి, 108 సార్లు మేకులు గుచ్చాలి. ఈ మంత్రంలో శత్రు పేరు పెట్టి చదవాలన్నమాట. మీ బొమ్మ మీద నిమ్మకాయ పెట్టేసి మీరు ఈ యొక్క మంత్రం చదువుతూ నిమ్మకాయకి గుచ్చాలన్నమాట. గుచ్చి వేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే అప్పుడు ఒక నల్లని దారం కానీ ఒక ఎర్ర దారం కానీ తీసుకోండి. తీసుకొని ఆ నిమ్మకాయకి ఆ బొమ్మకి మొత్తం చుట్టేసండి, అంటే కట్టాలన్నమాట, చుట్టండి. చుట్టిన తర్వాత దీన్ని మీరు తీసుకొని వెళ్ళిపోయి ఎవరు చూడని ప్రాంతంలో, ఎవరు తెలియని ప్రాంతంలో, ఎవరు తొక్కని ప్రాంతంలో ఒక అడుగు లోతు గుంట తీసేసి గుంటలో దీన్ని పాతి పెట్టేసి వచ్చేసేయండి అనమాట. ఇది వచ్చేసి ఒక శత్రు నాశన మంత్రం అన్నమాట. ఈ యొక్క ఇది ఒక బ్లాక్ మ్యాజిక్ ద్వారా చేసే ప్రయోగం అంటే చేతబడి ద్వారా చేతబడి ప్రయోగం అన్నమాట. అయితే ఈ ప్రయోగం ఎప్పుడు చేయాలని మీకు డౌట్ రావచ్చు. ఈ యొక్క ప్రయోగం వచ్చేసి అమావాస్య రోజున చేయాలి. అమావాస్య రోజున రాత్రి 10 నుండి 2 గంటల మధ్యలో చేయాలన్నమాట. ఇక్కడ ఒక డౌట్ వచ్చింది మీకు, అంత రాత్రి అయితే మేము ఎలా చేయగలము అని అనుకోవచ్చు. తప్పదండి, కొన్ని ప్రయోగాలు ఆ టైంలో చేయవలసి ఉంటుంది. ఒకవేళ మేము అంత రాత్రిలో చేయలేము, 6 గంటల కాడి నుండి 10 గంటల లోపు చేస్తాం అనుకుంటే అట్లయినా చేసుకుని ఇబ్బంది అయితే ఏం లేదు. కాకపోతే ఇవి ఇళ్లలో చేసే ప్రయోగాలు కాదు, బయట చేసే ప్రయోగాలు. ఇంట్లో కాకుండా ఇంటి బయట చేయండి, మీరు ఖాళీ స్థలంలో చేయండి. చేసిన తర్వాత అప్పుడు దాన్ని తీసుకొని ఆ బొమ్మను నిమ్మకాయ తీసుకెళ్ళి బయట మీరు ఎక్కడైనా సరే ఎవరు తెలియని ప్రాంతంలో, ఎవరు చూడని ప్రాంతంలో దాన్ని కప్పెట్టేసి వచ్చేసేయండి. అయితే మీకు నేను ఒక మాట చెబుతానండి, ఇటువంటి ప్రయోగాలు చేసేటప్పుడు కనీసం మీ ఇంట్లో మీ పక్క నీ భార్యకు కానీ భర్తకు కూడా తెలియకుండా చేసుకోవాలి. ఎందుకంటే ఇవి చాలా ప్రమాదంతో కూడిన మాట. ఇవన్నీ ఎవరికి కూడా చెప్పుకోకుండా, ఎవరికి కూడా తెలియకుండా చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల ఏం జరిగిందంటే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒక మంత్రం వచ్చేసి వీడియో మీద ఇస్తాను, దాని ప్రకారం మీరు ఈ యొక్క ప్రయోగం చేసుకోండి. అయితే ఎవరైనా కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.